అంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే అధికార పార్టీలోకి రావాలి ప్రజలే వాళ్ళని దోహిస్తున్నారు ఇది పగద్ భావం తెలవకుండానే ఈ జిల్లాకు సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్యే హరీష్ రావు గారి ప్రోత్సాహం లేకుండా హరీష్ రావు గారి ప్రోత్సాహం లేకుండా

కార్యకర్తలకు ఇస్తామని చెప్పి ఇరవై ఏళ్ళ తర్వాత చెప్తూ మెదక్ ఎంపీ అమ్మేస్తున్నారని భూములు అరకొండలకి అమ్ముకున్నారని చెప్పి ఒక వయసు ప్రచారం జరుగుతున్నటువంటి ఈ తరుణంలోనే ఒక సాయంత్రం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి తన తాను మెదక్ ఎంపీ నుంచి పోటీ చేస్తానని తన తండ్రి మీద కుటుంబం మీద ఒత్తిడి వేస్తుందని తెలుసుకున్నటువంటి సిద్దిపేట శాసనసభ్యులు ఈ బెడ్డంత లాగేందుకు అని బహుశా ఈ నలుగురు రూపాయలు వాటి ఇచ్చే రూపాయల లోపల పంపించినాడని చెప్పి ప్రజలందరూ భావిస్తా ఉన్నారు నేనైతే అనుకుంటా ఉన్నా హరీష్ రావు గారి నోటీసు లేకుండా హరీష్ రావు గారి పర్మిషన్ లేకుండా ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి కలిసి అని నేను అనుకోవడం లేదు ప్రజలు ఒకసారి మనందరికీ గుర్తుంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండోసారి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ సిద్ధిపేట ఇక్కడ ఒక కోర్ మీరు పోయి రాజశేఖర రెడ్డి గారిని కలిసి అలా జిల్లా ఈ నలుగురు పెట్టినట్టు ఆయన కూడా ఫోన్ పెట్టిన సో అసలు ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది ప్రజలు తిరస్కరించిన తర్వాత జ్ఞానోదయం అయిందా అంటే పార్టీ మీద పెత్తనం కోసం ఒకరి మీద ఒకరి పూర్తి ఆధిపత్య పోరులో ప్రజలు చాలా స్పష్టమైనటువంటి తీర్పిచ్చిర్రు ఈ రాష్ట్రానికే మీరు వద్దని చెప్పిండ్రు ఈ దేశానికి పార్లమెంటు జరిగేటువంటి ఎన్నికల్లో కూడా ఒక పెద్ద బిగ్ హీరోగా మిగిలిపోతున్నారు ఇది మీ కుటుంబ అంతర్గత కలహాల వల్ల జరుగుతున్నటువంటి చూడప్ప ఇంకొకటి కాదు